Hero Srikanth family star ఇమేజ్తో ఇండస్ట్రీలోకి వచ్చాడు. చిరంజీవిని స్ఫూర్తి తీసుకొని ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చాడు. అనేక స్ట్రగుల్స్ పడి ఆయన హీరోగా ఎదిగాడు. చిన్న చిన్న పాత్రల దశ నుండి నెగిటివ్ రోల్స్ కూడా చేసి మెప్పించాడు. ఆ తర్వాత హీరోగా టర్న్ తీసుకున్నాడు. లవ్ అండ్ ఫ్యామిలీ కంటెంట్ ఉన్న సినిమాల్లో నటించి హీరోగా ఎదిగాడు. ఫ్యామిలీ స్టార్గా పేరు తెచ్చుకున్నాడు. ఇటీవల హీరో నుంచి విలన్గా క్యారెక్టర్స్ వైపు టర్న్ తీసుకున్నాడు. ఇప్పుడు నటుడిగా మంచి ఫుల్ బిజీగా ఉన్నాడు. శ్రీకాంత్ హీరోయిన్ ఊహని ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. పెళ్లి తర్వాత ఊహ సినిమాలు మానేసింది. వీరికి ముగ్గురు పిల్లలు రోషన్, మేధ, రోహన్. రోషన్ హీరోగా పరిచయం అయ్యాడు. నిర్మలా కాన్వెంట్, పెళ్లి సందడి చిత్రాలు చేశాడు. ఇప్పుడు మలయాళంలో మోహన్ లాల్తో ఓ మూవీ చేస్తున్నాడు. మరి మిగిలిన ఇద్దరు పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, ఎక్కడున్నారనే విషయాలు ఆసక్తికరంగా మారాయి. తాజాగా హీరో శ్రీకాంత్ ఈ విషయాలను వెల్లడించారు. తన కూతురు గురించి చెప్పాడు శ్రీకాంత్. కూతురు మేధ విదేశాల్లో ఉంటుందట. కెనడాలో ఆమె చదువుకుంటుందట. ఉన్నత చదువుల రీత్యా ఆమె విదేశాల్లో ఉంటుందని తెలిపారు శ్రీకాంత్. అయితే అక్కడ ఎవరికీ మేధ తన కూతురనే విషయం తెలియదట. చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నప్పటికీ తాను శ్రీకాంత్ కూతురు అని ఎవరికీ తెలియదని చెప్పాడు. మరో కొడుకు రోహన్ కూడా అంతే, విదేశాల్లో చదువుతున్నారు. కానీ వాళ్ళు ఎక్కడా తాను శ్రీకాంత్ కొడుకు కూతురు అని చెప్పుకోరట. సాధారణ స్టూడెంట్స్ లాగానే ఉంటారు. రికమెండేషన్లకి తన పేరుని వాడుకోరని, తమ పాట్లేదో వాళ్ళు పడుతుంటారని తెలిపాడు శ్రీకాంత్. అంతే, చాలా సీక్రెట్గా పిల్లల్ని పెంచుతున్నారు శ్రీకాంత్ అని కామెంట్లు చేస్తున్నారు నెటిజన్లు. ఇటీవల బెంగళూరు రేవ్ పార్టీ కేసులో శ్రీకాంత్ పేరు వినిపించిన విషయం తెలిసిందే. ఓ వ్యక్తి శ్రీకాంత్ని పోలినట్టు ఉండటంతో ఆయన పేరు తెరపైకి వచ్చింది. అయితే అతను తాను కాదని వెంటనే వివరణ ఇచ్చాడు శ్రీకాంత్. ఈ మేరకు ఓ వీడియో విడుదల చేశాడు. ఈ సందర్భంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో తన కూతురు గురించి తెలిపాడు శ్రీకాంత్. ఇటీవల ఆమెకు తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సమయంలో మీడియా కంటపడింది. దీంతో అంతా హీరోయిన్ మెటీరియల్ అని, త్వరలోనే హీరోయిన్ కాబోతుందంటూ కామెంట్స్ చేశారు. మరి శ్రీకాంత్ తన కూతుర్ని హీరోయిన్ చేస్తాడా లేదా అనేది తెలియాల్సి ఉంటుంది.